ఈ వీడియో గుర్తుందా? టాలీవుడ్లో జరిగిన ఒక biggest scam Baby leaks. Baby cinema అనేది నా ఫ్రెండ్ షిరీన్ శ్రీరామ్ తీసిన ప్రేమించొద్దు అనే సినిమాది కాపీ లేపేసారు. డైరెక్ట్ మొత్తం కాస్ట్యూమ్, గెటప్ మొత్తం. ఈ స్టోరీ షిరీన్ నాకు తెలిసి 2 సంవత్సరాలు రాసిండు. ఈ బేబీ ట్రైలర్ చూసినా నాకు ఫ్యూజ్ అవుట్ అయినాయి. ఇది సాయిరాజేష్ షిరీన్కి చెప్పిన స్టోరీ కాదు, షిరీన్ సాయిరాజేష్కి చెప్పిన స్టోరీ. సినిమా రిలీజ్ పోస్టర్ ఇది. మీరు చూసిర్రా ఈ పోస్టర్? ఈ సినిమా పోస్టర్ అమ్మాయిలకు నచ్చదు. ఆ డ్రెస్ లోపల ఫింగర్ పెట్టింది. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత అమ్మాయి పోస్టర్లని చెప్పులతో కొట్టింది జరిగింది. అంటే ఒక అమ్మాయిని ఎంత డిగ్రేడ్ చేస్తే, చెప్పులతో కొట్టిస్తే సినిమాకి అది వర్కౌట్ అవుతుందనే పాయింట్ని వాడుకున్నారు. This is insult. ఆడపిల్లల మీద ఇన్సల్ట్, ఫిల్మ్ మేకర్గా ఆయనకి ఆయన చేసుకున్న ఇన్సల్ట్. ఒక ఫిల్మ్ మేకర్ ఇట్లాంటి చీప్ స్టంట్లు వేయకూడదు. సో ఈ వీడియో రిలీజ్ చేసిన తర్వాత చాలా మంది చాలా మంది సపోర్ట్ చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ నా పాదాభివందనాలు. Huge respect you guys, because this means a lot. I always be grateful for you. తిట్టిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ట్రోల్స్, క్వశ్చన్స్ చాలా ఉన్నాయి. బట్ అందులో కొన్ని క్వశ్చన్స్ అయితే ఆన్సర్ చేయాలనిపించింది. But before that I want to tell you, ఈ సినిమా ప్రేమించొద్దు అనే సినిమా ఏదైతే ఉందో అమెజాన్ ప్రైమ్లో రిలీజ్ అయింది, చూడండి. ఎందుకు చూడమని చెప్తున్నానంటే ఇది ఎంతవరకు నిజమో కాదో మీకు తెలియాలంటే సినిమా చూడాలి. సో అమెజాన్ ప్రైమ్లో ఇప్పుడు ఉంది కాబట్టి వెళ్ళి ఆ సినిమాని చూడండి, బేబీ సినిమాతో కంపేర్ చేయండి. అప్పుడు మీకే అర్థమవుతుంది ఈ సినిమా గురించి మేము అబద్ధాలు చెప్తున్నామా నిజాలు చెప్తున్నామా అనేది. ఈ ప్రేమించొద్దు సినిమా గురించి నేను మాట్లాడితే మీరు నన్ను ఎంతమంది ట్రోల్ చేశారు. జస్ట్ నిజాయితీ కోసం, ధర్మం కోసం విట్నెస్గా చెప్పడం అనేది నా బాధ్యతగా, ధర్మంగా భావించి నేను చేస్తున్న పని ఇది. సో ఫస్ట్ ఏమన్నానంటే, దరిద్రం ఏంటంటే నువ్వు కూడా హీరోయిన్ అనుకుంటున్నావు అండ్ ఇంకా యాక్ట్ చేస్తా అనుకుంటున్నావు, అందుకే టీఎఫ్ఐ వెనుక పడిపోతుంది. బ్రో, నేను ఒక్క అమ్మాయి వల్ల టీఎఫ్ఐ వెనుక పడిపోయిందా? అందమైన హీరోయిన్లు, యావరేజ్ లుకింగ్ హీరోలు, బిలో యావరేజ్ లుకింగ్ హీరోలు లేరా? లేరా? నేను ఎవ్వరి పేర్లు తీసుకోలేదు, ఎందుకంటే I have huge respect for them, because వాళ్ళ వల్లనే ఈ రోజు నేను కూడా మెయిన్ క్యారెక్టర్ అన్న ఫీలింగ్ లో ఉన్నా. అంతెందుకు బ్రో, నీ లైఫ్ లో నువ్వు హీరో కాదా? నా లైఫ్ లో నేను హీరోయిన్ కాదా? బరాబర్ ఫీల్ అవుతా నేను హీరోయిన్ అని. ఏంది ఇప్పుడు ఏంది చేస్తున్నా చేస్తున్నా చేస్తా. నేను 60 ఏళ్ళు వచ్చినా కూడా హీరోయిన్గా చేస్తా. మన హీరోలు చేయట్లేదా ఏంటి? నా వల్ల టీఎఫ్ఐ వెనుకబడిపోయిందా? నా వల్ల కాదు, నాలాంటి వాళ్ళ వల్ల కాదు. ఇగో ఇలాంటి ఒక అమ్మాయి డ్రెస్లో ఇలా ఏదైతే డర్టీ ఫోటో ప్రమోట్ చేసి అమ్మాయిల పోస్టర్ మీద చెప్పులతో కొట్టించారో, ఇలాంటి పనులు చేయడం వల్ల టీఎఫ్ఐ వెనుకబడే ఛాన్స్ ఉంది. కానీ నాలాగా నిజాలు మాట్లాడి నిక్కచ్చిగా మాట్లాడే వాళ్ళ వల్ల అయితే అసలు చెడిపోదు. నేను I feel so proud of whatever I'm doing. Bro, అమ్మాయిల వల్ల టీఎఫ్ఐ చెడిపోదు బ్రో. అమ్మాయిలు కష్టపడుతున్నారు ఇంకా సొసైటీలో పైకి రావడానికి. ఇండస్ట్రీ అమ్మాయిల్ని అనే ముందు కొంచెం ఆలోచించండి. What ever, పెళ్ళైన 6 నెలలకి శోభనం అయినట్టు ఈ సినిమా వచ్చింది కూడా పోయింది కూడా, ఇప్పుడు ఎందుకు పోస్ట్ చేస్తున్నారా ఎర్రి.
బూతులు. సరే, బూతులు మనం అందరం మాట్లాడతాం గానీ, సినిమా రిలీజ్ అయిన 6 నెలల తర్వాత ఎందుకు మీరు స్టార్ట్ చేసిర్రు అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బుర్ర అనేది ఉంటే ఒకసారి ఆలోచించండి. సినిమా రిలీజ్ కాంగానే మేము పోయి అక్విజిషన్ చేసినాం అనుకోండి, ప్రూఫ్‌లేవి, కేసులు ఇవన్నీ మినిమమ్. మన దగ్గర ఆథెంటిసిటీ ఎంతుంది, ప్రూఫ్‌లు ఎంతున్నాయి, లీగల్ సిట్యుయేషన్స్ ఏముంటాయి, ఇవన్నీ ఫేస్ చేయడానికి నేను రెడీగా ఉన్నానా? నాకు సపోర్ట్ సిస్టమ్ ఉందా? లీగల్ సిస్టమ్ నాకు హెల్ప్ చేస్తదా? అవన్నీ హోంవర్క్ చేసుకోకుండా అట్లా పోయి ఎట్లా చేస్తాం? అక్విజిషన్ చేయాలంటే నీ దగ్గర సాలిడ్ ప్రూఫ్ ఉండాల. వీళ్ళు పరిచయమైన దగ్గర నుంచి మా సబ్జెక్ట్‌ని కొట్టేసేదాకా ఎంత జరిగింది? ఏం జరిగింది? ఆ కమ్యూనికేషన్ ఏంటి? అన్ని ఆధారాలు కావాలి. ప్రూఫ్‌లు అన్నీ దొరికేదాకా వెయిట్ చేసి అన్నీ సేకరించిన తర్వాతనే మేమేమన్నా చేయగలుగుతాం. అది చేయడానికి 6 నెలలు టైం పట్టింది. ఆ కాన్ఫిడెన్స్ రావడానికి 6 నెలలు టైం పట్టింది. అదో పెద్ద బాహుబలి స్టోరీ, దాన్ని కాపీ కొడతాడు. Prove that every auto driver inter నిబ్బాల story and present generation story. ఎవ్వడికి వాడే తోపు. నాకు నేనే హీరోయిన్, నీకు నువ్వే హీరో. నువ్వు అద్దంలో చూసుకొని నువ్వు హీరోలా ఫీల్ అయితావా? వేస్ట్ ఫెలోలా ఫీల్ అయితావా? కాదు కదా! మనందరికి మనమే హీరోలు. నా సినిమా నాకు బాహుబలే. నా కష్టం నాకు బాహుబలి కష్టమే. ఎవ్వడి కష్టం వాడిది. సీత కష్టం సీతది, పీత కష్టం పీతది. నువ్వు నా కష్టం చిన్నది, నీ కష్టం పెద్దది, వాడి కష్టం పెద్దది అని చెప్పడానికి నీకు హక్కు లేదు. ఒక డైరెక్టర్ ఎంత కష్టం తెలుసా అది? ఒక రోజు, 2 రోజులు కాదు. 4, 5 సంవత్సరాల కష్టం. ఏడ్చారు మా ఏడి వాళ్ళు. They cried because of what happened. ఎంత హోప్స్ పెట్టుకున్నాం, ఎన్ని చేసాం. అంతెందుకు, బేబీ సినిమా రిలీజ్ కాకముందు నేను షిరిన్ ఒక ఇంటర్వ్యూ చేశా. 100 crore blockbuster independent cinema అని చెప్పి నేను ఆ ఇంటర్వ్యూలో నేను కాలర్ ఎగరేసుకొని చెప్పా. కావాలంటే ఆ వీడియో కూడా నేను మీకు లింక్‌లో ట్యాగ్ చేస్తా. చూడండి మీరు అది. బేబీ సినిమా రిలీజ్ కాకముందే పెట్టాను నేను ఆ ఇంటర్వ్యూ వీడియో. సో, ఇది పెద్ద సినిమా, చిన్న సినిమా, బాహుబలా ఇవన్నీ వేస్ట్ ముచ్చట్లు మాట్లాడకండి. ఇంకోటి, ఆ basic as wafer thin story లైన్‌ని మళ్ళీ కాపీ చేయడం ఒకటా? భలే సోది చెప్తున్నారు అన్న మీరు. కాంప్లెక్స్ దగ్గరికి పోయి ఆటో వాళ్ళని అడుగు. సగం మంది బయోగ్రఫీ ఇదే ఉంటది. సో, సినిమా, ఫిల్మ్ మేకింగ్ అంటే స్టోరీ టెల్లింగ్. ఇది ఆటో డ్రైవర్ల స్టోరీ, రోడ్డు మీద స్టోరీ, ఆ స్టోరీ అవును. ఇవన్నీ మన జీవితాలే. సినిమా చూపిచ్చేదే మన జీవితం. Cinema is like a mirror to our lives. చూడండి, ఇప్పుడు అమెజాన్ ప్రైమ్‌లో ఉంది కదా! మీరు చూడండి. చూసిన తర్వాత అప్పుడు కామెంట్స్ చేయండి నాకు. బేబీ మూవీ ఫ్లాప్ అయ్యుంటే అన్నీ మూసుకొని ఉంటుండే. బ్లాక్ బస్టర్ అయింది కాబట్టి ఇప్పుడు వీసాలు దగ్గుతున్నావు. బ్రో, మీ కామెంట్లు, ట్రోల్స్ చూస్తుంటే నాకు కోపం కూడా రావట్లేదు. నవ్వొస్తుంది. బట్ ఇప్పుడు మూవీ హిట్టా, ఫ్లాపా అని పక్కన పెడితే ఒక సినిమా కాపీ చేయడం అనేది తప్పు. అది హిట్ అయినా, ఫ్లాప్ అయినా ఒక బాధ్యత గల మనిషి న్యాయం గురించి ఖచ్చితంగా నిల్చుంటారు. ఇది ఒక ఫస్ట్ కేస్ కాదు తెలుగు ఇండస్ట్రీలో వచ్చింది ఇలా కాపీరైట్స్ గురించి. There are so many cases. గెలిచిన కేసెస్ కూడా ఉన్నాయి. పోయి ఒకసారి గూగుల్ సెర్చ్ చేయండి కూర్చొని. సో, నేను చెప్పేదేంటంటే బేబీ సినిమా అనేది ఏదైతే ఉందో అది డూప్లికేట్. ప్రేమించొద్దు is the original. Original అంటే ఆథెంటిసిటీ గురించి మాట్లాడుతున్నాను కదా! స్టోరీని ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తున్న ఒరిజినల్ సినిమా ఇది. మన ఒరిజినల్ సినిమా స్టోరీ కాపీ చేసుకొని తీసిర్రు కాబట్టి అది ఎంత పెద్దదైనా దాన్ని డూప్లికేటే అంటా నేను. నేను బేబీ సినిమా డైరెక్టర్ ఒక ఇన్‌స్టాగ్రామ్‌లో స్టోరీ చూసాను. హీరో సిద్ధార్థ్ గారు ఒక ఫిల్మ్ ప్రమోషన్ సిట్యుయేషన్‌లో మీడియా వాళ్ళు అడిగిన క్వెషన్‌కి ఆన్సర్ చెప్తూ, బేబీ సినిమాలో ఉన్న హీరోయిన్ క్యారెక్టర్‌ని ఏదైతే అసాసిన్ చేశారో అది ఎందుకు మంచిది కాదు అనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూ తను ఎక్స్‌ప్లెయిన్ చేస్తుంటే, ఆ క్లిప్‌ని తీసుకొని బేబీ సినిమా డైరెక్టర్ స్టోరీలో పెట్టారు ఏంటంటే, ఈ సినిమా ఫెమినిస్ట్‌లకు నచ్చిందంట. ఆ ఫెమినిస్ట్‌లు ఎవరో నాకు తెలుసుకోవాలని ఉంది. ఎందుకంటే ఒక అమ్మాయి క్యారెక్టర్‌ని అసాసిన్ చేసి టీన్‌లో అంటే తెలివి ఎంత ఉంటదో, ఎంత ఉండదో తెలియని ఒక అమ్మాయి క్యారెక్టర్‌ని అసాసిన్ చేసి దాని మీద డబ్బులు సంపాదించి అదొక ఫెమినిస్ట్‌కి నచ్చిన స్టోరీ అంటే నాకు ఎలాగో అర్థం కావట్లే. అలాంటి ఫెమినిస్ట్‌లు ఎవరైనా ఉంటే, మీకు నిజంగా సినిమా నచ్చుంటే ప్లీజ్ నాకు ఒకసారి మీతో మాట్లాడాలని ఉంది. కింద కామెంట్ సెక్షన్‌లో పెట్టండి. నేను I try to contact you and talk to you about it. ఫెమినిస్ట్‌ల విషయం పక్కన పెట్టండి. అసలు ఒక డాటర్‌ని ఒక ఫాదర్ బేబీ సినిమా మూవీకి పంపించగలుగుతారా? నేను చెప్తున్నా, ప్రేమించొద్దు సినిమాకి పక్కా కూర్చోబెట్టి తప్పకుండా చూడు నాన్న అని చూపిస్తారు. ఆ బేబీ సినిమా రిలీజ్‌కి ముందే ఈ సినిమా తీశారు షిరిన్. సో ప్రీమియర్ షోలు ఎక్కడేసాడు తెలుసా షిరిన్? ఇవన్నీ కూడా కాలేజెస్‌లో పేరెంట్స్ తోని, స్టూడెంట్స్ తోని కలిసి పేరెంట్స్ చూడాల్సింది, పిల్లలు చూడాల్సింది అన్న సినిమా చెప్పి పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ కలిపి షోలేసాడు. బేబీ సినిమా రిలీజ్ కాకముందే షిరిన్ ఈ సినిమాని, ప్రేమించొద్దు సినిమాని 5 లాంగ్వేజెస్‌లో సాంగ్స్ అన్ని కూడా ఒరిజినల్ లిరిక్స్‌తో మళ్ళీ రిలీజ్‌కి బిఫోరే ఇవన్నీ చేసి పెట్టాడు. అవన్నీ కూడా మెల్లిగా రిలీజ్‌లు అవుతాయి. ఫస్ట్ అయితే తెలుగు రిలీజ్ చేస్తున్నారు. అదే వేరే లాంగ్వేజ్‌లో చూడండి. ఇప్పుడు మనం మలయాళం సినిమాలు వెతుక్కొని ఎలా చూస్తామో రేపు మన సినిమా కూడా అలాగే అవుతది. ప్రేమించొద్దు సినిమా కూడా వేరే లాంగ్వేజ్‌లో డిమాండ్ వస్తది అనే విషయం పక్కన పెడితే, ఫస్ట్ తెలుగు ఆడియన్స్‌గా గో వాచ్ it, because ఒక్క సినిమా కాదు ఇది, 5 వర్షన్స్ తీసాడు. 5 లాంగ్వేజెస్‌లో తీసాడు. సాంగ్స్ అన్ని కూడా ఒరిజినల్‌గా. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వేరే లాంగ్వేజెస్‌లో ఈ సినిమాని డబ్ చేయాలన్నా, కొత్త పాటలు రాసి పాడాలన్నా మళ్ళీ lyrics, singers, writers, you know the kind of hard work it went behind this, it is unimaginable. ఒక డైరెక్టర్‌కి ఉన్న పేషెన్స్, ఒక వుమెన్ ప్రెగ్నెన్సీలో డెలివరీ ఇచ్చేంత పురిటి నొప్పులు ఎలా ఉంటాయో ఎమోషనల్‌గా అంతే లేబర్ ఉంటది. అది పడ్డోడికి అందరికీ తెలుస్తది. The pain is such, అంటే ఇంత అన్యాయం జరుగుతుంటే చూస్తూ బాధపడడం కంటే ఒక మాట చెప్తే, అంటే నా వంతు నుంచి నేను ఒక మాట చెప్తే కూడా అది ఇంపార్టెంటే అనిపిస్తుంది. That's why I'm talking. I hope you guys understand. ఇంతమంది నన్ను ట్రోల్ చేస్తున్నారు కదా! ఒక నిజాయితీ కోసం న్యాయం కోసం కొట్లాడుతుంటే ఇన్నిన్ని మాట్లాడుతున్నారు కదా! మీకు ఒక విషయం చెప్తా. ఒకవేళ మీకు ఆత్మసాక్షి అనేది ఉంటే, ఒకవేళ మీకు ఆధ్యాత్మిక జ్ఞానం అనేది ఉంటే అప్పుడు మీకు అర్థమవుతది. ఒకవేళ నా తప్పు లేకుండా మీరు నన్ను మాటలు అన్నారనుకోండి, అది మీ కర్మకే యాడ్ అవుతది. అది నాకు బ్లెస్సింగే అవుతది. కాబట్టి మాటలు అర్థం చేసుకోకుండా, విషయాన్ని అర్థం చేసుకోకుండా, బాధని ఎంపతైజ్ చేయకుండా ఏదైతే మాటలు మీరు అంటున్నారో కొంచెం ఆచితూచి అనండి. ఎందుకంటే మళ్ళీ మీరు రిపే చేయాల్సి వస్తది. దేవుడు అనేవాడు చూస్తున్నాడు పైనుంచి. ఒక విషయం ప్రూవ్ అయ్యేదాకా ఎందుకు అంత నోటిదూల ఎందుకు? అందరు గాని నాకేం కొత్త కాదు. సో నేను చెప్పేది ఏంటంటే, అమెజాన్ ప్రైమ్‌లో ప్రేమించొద్దు సినిమా రిలీజ్ అయింది. 100 రూపీస్ టికెట్. వెళ్ళి చూడండి. చూసిన తర్వాత బేబీ సినిమాకి, ప్రేమించొద్దు సినిమాకి రెండు కంపేర్ చేయండి. అప్పుడు నేను మాట్లాడే మాటలు మీకు అర్థమవుతాయి. అప్పటిదాకా మీరు చేసిన ట్రోలింగ్ అంతా కూడా అసలు జీరో వాల్యూ. అండ్ ఈ సినిమా డూప్లికేటా, ఒరిజినలా, కాపీ చేసిందా లేదా అనే దానికి మేము ప్రూవ్ చేసుకోవడానికి లీగల్‌గా కేసు ఎలాగో పెట్టాం. దాని త్రూ వెళ్తున్నాం కాబట్టి time will tell all the answers. So ఈ సినిమా అమెజాన్ ప్రైమ్‌లో ఉంది, చూడండి. 100 రూపీస్ టికెట్ ఉంది. సినిమా థియేటర్‌లో అయితే అంత కూడా పెట్టాం మనం, ఇంకా ఎక్కువ పెడతాము. సో మీకు ఈ సినిమా నిజంగా బేబీ సినిమా మోసమా, డూప్లికేటా, ఏది ఒరిజినల్, మీకు ఇవన్నీ అర్థం కావాలంటే వెళ్ళి అమెజాన్ ప్రైమ్‌లో వీలైనంత తొందరగా ఫస్ట్ సినిమా చూడండి. జస్ట్ 100 రూపీస్. చూసిన తర్వాత అప్పుడు మీరు కామెంట్ చేయండి. Waiting for your comments and I'm open to discuss about this. 100 rupees is not a big amount. Preminchoddu సినిమాని కంపేర్ చేయడానికి కావాల్సినంత కంటెంట్ మీకు దొరుకుతుంది. ఫస్ట్ సినిమా చూడండి. ఈ సినిమా బేబీ సినిమా కంటే ప్రేమించొద్దు సినిమా ముందే తీశారు. ప్రేమించొద్దు సినిమా ప్రమోషన్ స్టార్ట్ చేసిన తర్వాత బేబీ సినిమా రిలీజ్ అయింది. అసలు మాకు ఐడియా కూడా లేదు ఆ సినిమా ఈ సినిమా అని. సినిమా రిలీజ్ అయిన తర్వాత కానీ మాకు ఈ షాకింగ్ న్యూస్ అర్థమైంది. సో చూడండి ప్రేమించొద్దు సినిమా. ఎంత బాధగా అనిపిస్తుందంటే ప్రేమించొద్దు సినిమా చూడండి అని చెప్పడానికి కూడా బేబీ సినిమా గురించి మాట్లాడాల్సి వస్తుంది. Anyway, I hope you guys see and let us know what you feel. నమస్తే.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.